హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ప్రెషర్ కుక్కర్లో సింపుల్ ప్రాసెస్లో ఈజీగా రైస్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. నాలుగు వంకాయలతో ఒక ఆలుగడ్డతో ఈజీగా ఈ రైస్ని చేసేయొచ్చు. ఎప్పుడు మిక్స్డ్ వెజిటేబుల్స్తో రైస్ చేసి ఉంటారు, కానీ ఇలా వంకాయలతో రైస్ చేసి ఉండరు. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయతో ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా రైస్ని చేయండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసేయొచ్చు అండ్ చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. పిల్లలకి వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టండి. వంకాయ తినని వాళ్ళు కూడా ఇలా రైస్ని ఈజీగా తినేస్తారు. మరి వంకాయ ఆలుతో సింపుల్గా రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా రైస్ని తీసుకోండి. నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఏ రైస్నైనా తీసుకోవచ్చు. టూ కప్స్ రైస్ని తీసుకొని ఒకసారి కడిగేసి తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని ట్వంటీ మినిట్స్ వరకు ఇలా నానబెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వంకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వంకాయలన్నిటినీ ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోండి. వంకాయలు కట్ చేసిన తర్వాత వాటర్లో వేయకపోతే కలర్ మారిపోతాయి, అందుకే ఇలా ఉప్పు వాటర్లో వేసుకోండి. కొంచెం చింతపండుని తీసుకొని ఒకసారి కడిగి తర్వాత వాటర్లో ఇలా నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీకి ఫస్ట్ కొంచెం పౌడర్ని చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ని మాత్రమే వేసుకోండి. అది వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పుని, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పుని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని వేసుకొని తర్వాత ఒక బిర్యానీ ఆకుని వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులని వేసుకోండి. ఐదారు ఎండుమిరపకాయలని వేసుకొని రెండు మూడు కాజుని వేసుకోండి. అలాగే కొంచెం కొబ్బరిని కూడా వేసుకోండి. కాజుని కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ లాగా గ్రైండ్ చేయండి. ఒక ఉల్లిగడ్డని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని ఆలుగడ్డని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ రైస్ని చేసుకోవడం కోసం ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాతనే దాల్చిన చెక్కని, లవంగాలని వేసుకోండి. మీకు కావాలంటే ఇంకా స్పైసెస్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలన్నిటినీ వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బాగా గోలేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా గోలిన తర్వాత వంకాయలో ఉన్న వాటర్ అన్నీ తీసేసి వంకాయ ముక్కలన్నిటినీ వేసుకోండి.
ఇలా వంకాయలు వేసుకున్న వెంటనే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకోండి. హై ఫ్లేమ్లో వంకాయల్ని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని వంకాయల్ని మగ్గనివ్వండి. హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ముందు రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వంకాయల్ని ఫ్రై చేసుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వంకాయల్ని మగ్గించుకోవచ్చు. ఇలా వంకాయలు మొత్తం మగ్గిన తర్వాత ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఆలుని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ని వేసుకొని మళ్ళీ కర్రీని బాగా కలుపుకోండి. ఈ రైస్లో ఆలుగడ్డ ముక్కలు వేసుకోకుండా ఒక వంకాయలతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మగ్గిపోవాలి. చూసారు కదా వంకాయలు మొత్తం ఎంత బాగా మగ్గిపోయాయో. ఇలా మగ్గిన తర్వాత ముందు మనం వేయించుకున్న పప్పులన్నీ చల్లారుంటాయి. వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ని చేసుకొని ఆ పౌడర్ని ఇందులో వేసుకోండి. మీరు స్పైస్ ఎక్కువగా తింటే పౌడర్ని మొత్తం వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. నేను మొత్తం వేసుకుంటున్నాను. టూ కప్స్ రైస్కి నేను తీసుకున్నవన్నీ సరిపోతాయి. ఇప్పుడే కారపొడిని కావాలంటే కూడా వేసుకోండి. అలాగే ఇంకేమైనా మసాలాలు కావాలంటే కూడా ఆ పౌడర్స్ని కూడా ఇప్పుడే వేసుకోండి. వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో బాగా కలుపుకోండి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇదంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకున్నారంటే మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇలా అయిన తర్వాత మళ్ళీ కలుపుకొని ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులో వాటర్ అన్నీ తీసేసి రైస్ని మొత్తం ఇందులో వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మాత్రమే లైట్గా అలా కలపండి, లేదంటే రైస్ విరిగిపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. నేను రెండు కప్పుల బాస్మతి రైస్కి మూడు కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. మీరు తీసుకునే రైస్కి తగినంతగా వాటర్ని తీసుకోండి. ఎన్ని కప్పుల రైస్ తీసుకుంటే అంతకు సరిపడా వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒకసారి వాటర్ని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఇప్పుడు వేసుకొని కలుపుకోండి. ముందు తక్కువగానే వేసుకున్నాము వంకాయల్లో, అందుకని ఇప్పుడు కొంచెం పడుతుంది. తక్కువగా అనిపిస్తే వేసుకొని మళ్ళీ కలుపుకొని ఇప్పుడు కావాలంటే ఇప్పుడే కొత్తిమీరని వేసుకోండి, వేసుకోకపోయినా బాగుంటుంది. ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్లు, లో ఫ్లేమ్లో రెండు విజిల్లు పెట్టుకోండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతని తీయండి. అంతే, చాలా సింపుల్గా నాలుగు వంకాయలతో ఇలా రైస్ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ. ఈజీగా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టేయొచ్చు అండ్ చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, వంకాయలు బాగా ఉడికాయి. మరీ పేస్ట్ లాగా అయిపోకుండా అలా అని ఉడకకుండా కాకుండా బాగా ఉడికాయి.
రైస్ కూడా మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఈ రైస్ అనేది చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. పిల్లలకైతే వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే కర్రీస్ ఇష్టపడని వాళ్ళకి ఇలా డిఫరెంట్గా రైస్ని చేసి పెట్టండి, ప్లేట్ని ఖాళీ చేసేస్తారు. మరి రైస్ మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.